ఆదివారం వరంగల్ జిల్లాలోని ఎంజీఎం ఆసుపత్రి సమావేశ మందిరంలో ఎంజీఎం టీఎస్ ఎంఐడిసి ఎన్పి డిసిఎల్ అధికారులతో రోగులకు అందిస్తున్న సేవలు, ఆసుపత్రిలో చేస్తున్న అభివృద్ధి, పెండింగ్, ఇంకా కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర అంశాలపై సమీక్షించి సమర్థవంతంగా నిర్వహించుటకు మంత్రి కొండ సురేఖ దిశానిర్దేశం చేశారు. ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైద్య, విద్య, రంగాలపై ప్రత్యేక దృష్టి సారించి ప్రజారోగ్య రక్షణ ధ్యేయంగా ముందుకెళ్తామన్నారు.
Madam.
Covid on bed 7 members
Mike పట్టుకుని.
in patients ఉన్నారు. అందులో 4 మెంబర్స్ చిల్డ్రన్స్ ఉన్నారు. సిమ్టమ్స్ ఏంటంటే జలుబు, దగ్గు, న్యూమోనియా తోటి అడ్మిట్ అవుతా ఉన్నారు. వీళ్ళకు డౌట్ వచ్చి చెకప్ కు పంపించినప్పుడు పాజిటివ్ కేసెస్ వచ్చినప్పుడు కోవిడ్ వార్డులో వాళ్ళని అడ్మిట్ చేస్తున్నారు. వాళ్ళకి అటాచ్డ్ ఉన్న వాళ్ళని కూడా టెస్ట్ చేయించి వాళ్ళకు నెగటివ్ పాజిటివ్ అనేది కూడా వీళ్ళు ఐడెంటిఫై చేసుకుంటున్నారు. ఎవరైనా ఎస్కేప్ అవుతున్నప్పుడు వాళ్ళకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు పంపిస్తున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్స్ కూడా పంపించడం జరుగుతుంది. బిల్ ఇస్తామని చెప్పి సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. వాటర్ సప్లై గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. వీళ్ళు ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి, ఆర్ఓ ప్లాంట్స్ ద్వారా వాటర్ ఇస్తామని అంటున్నారు. కొన్ని ఏదైతే ఎన్ఐసియు, ఎంఐసియు ఇట్లాంటివి ఉంటాయో, నియోనటల్ కేరింగ్ కానీ ఐసీయూ కానీ అటువంటి చోట్ల దాన్ని ఏమంటే వాటర్ ఫిల్టర్స్ ఉంటాయి కదా గోడ, అట్లాంటివి పెట్టమని అన్నాను. వాళ్ళ ప్రభుత్వం మంజూరు చేసింది. ఇప్పుడు ఆర్అండ్బి ఈ కొత్త హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి హెల్త్ సిటీ అని పేరు పెట్టారు. దాని గురించి అట్లీస్ట్ ఒక ఎంజిఎం సూపరింటెండెంట్ కానీ మెడికల్ ఏదైతే మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. అసలు అది ఏ స్కీమ్ కింద మంజూరు అయింది, ఎంత మంజూరు అయింది, ఎట్లా చేశారు అనేది వాళ్ళకి టచ్ లేదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇంత రోజు 10 PM 10 PMకి ఒకసారి ఇంటరప్షన్ వచ్చింది. వెంటనే వాళ్ళు యాక్షన్ తీసుకొని, అంటే అంత సీరియస్ గా ఉండే కేసులు అందులో ఏమీ లేవు, ఆక్సిజన్ సప్లై లేకుండా బాగా సీరియస్ గా ఉండే కేసులు లేవు, అంటే చనిపోయే పరిస్థితిలో ఉన్న కేసులు ఏం లేవు. అయినా కూడా వీళ్ళు ఆల్టర్నేటివ్ గా వేరే వేరే వార్డులలో ఆక్సిజన్స్ అన్ని సెటప్ చేసుకొని పెట్టుకున్నారు. ఇంకా లేట్ అయ్యేటట్టయితే ఆ పేషెంట్స్ షిఫ్ట్ చేయడానికి ఆ అవసరం వాళ్ళు రాలేదు. ఆర్టిఫిషియల్ బ్రీతింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, ఆంబు బ్యాగ్స్, అవి కూడా పెట్టి అక్కడ వాళ్ళ దగ్గర అటెండెంట్స్ డాక్టర్స్ వాళ్ళు కూడా అబ్జర్వేషన్ చేసుకుంటూనే ఉండడం జరిగింది ఉన్నారు.
వెంటిలేటర్స్ కూడా ఒక 20 రెడీగా పెట్టుకున్నారు. ఒక 3 కేసులు ప్రాబ్లం ఏం లేకున్నా కూడా క్రిటికల్ కేసులు అనుకున్న మూడింటిని కూడా వాళ్ళు షిఫ్ట్ చేసి ఆక్సిజన్ సప్లై చేయడం జరిగింది, పెట్టడం జరిగింది. నెక్స్ట్ బడ్జెట్ లో ఆ అమౌంట్ వచ్చినట్టయితే మనం ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు. అది కన్సర్న్ మినిస్టర్ గారు డెసిషన్ తీసుకుంటారు. మా వంతు ప్రయత్నం 100% ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా పేదలకు హెల్త్, ఎడ్యుకేషన్ అనే దాని మీద వాళ్ళు ముఖ్యంగా ఫోకస్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎంజిఎంను నిర్లక్ష్యం చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. అంటే నేను ఈరోజు ఫస్ట్ రివ్యూ మీటింగ్, ఇక ముందు నేను స్పెషల్గా ర్యాండమ్గా ఎప్పుడో ఒకసారి చెకప్కి వస్తాను. చెకప్కి వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. గతంలో జరిగిన దాని గురించి నేను మాట్లాడను, ఇక ముందు జరిగే దాని గురించి నేను మాట్లాడతాను. గతంలో లాగా జరిగితే మేమైతే ఊరుకోము, ఈ ప్రభుత్వం అయితే ఊరుకోము. ఎంజిఎంలోనో లేకపోతే గాంధీ హాస్పిటల్లోనో అక్కడ చేస్తారు. అటువంటి యాక్ట్ తీసుకురావాలి. అది నేషనల్ మీకు తెలుసు, ఇక అది వాళ్ళ కౌన్సిల్, మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చేయాలి.